అందరికీ నమస్కారం. లో కాస్ట్ అగ్రికల్చర్ ల్యాండ్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఇప్పుడు ఒక 10 ఎకరాల ల్యాండ్ తీసుకొచ్చానండి. ఇది బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. మధ్యలో 1 ఎకరం మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మీకు ఆ రోడ్డు నుంచి, రోడ్డు చూసారు కదా, రోడ్డు నుంచి వెళ్తే సరిపోతుంది. ఈ రోడ్డు నుంచి వెళ్తే సరిపోతుంది. ఎకరం వచ్చి 14 లక్షలు చెప్తున్నారండి. ఇది నెగోషియబుల్ ఉంటుంది. 1 లక్ష వరకు నెగోషియబుల్ ఉంటుంది. అది కూడా Urgent Sale వల్ల ఇంత తక్కువలో వస్తుందన్నమాట. రోడ్డుకు సెకండ్ బిట్ అండి. Pure red soil, water belt area మొత్తం అది. మీకు ఎటువంటి పంటలైనా పండుతుంది ఇందులో. క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి ఇది. ఎందుకంటే మేము డాక్యుమెంట్స్ చెక్ చేసిన తర్వాతే వీడియో పెడతాము. క్లియర్ టైటిల్ ల్యాండ్ ఇది. Thank you అండి. Thank you very much. Subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you very much.